మహాయజ్ఞ తపస్సాలు ఉంటారే వాళ్ళకి కాస్త భగవన్నామం ఎక్కడో కొంచెం తెలిసిందనమాట. వాళ్ళు ఆ స్మరణతో కొంతమంది చూడండి, ప్రాణం విడిచిపెట్టేటప్పుడు కూడా భగవన్నామం పలుకుతూ వెళ్ళిపోతారు. ఎందుకని నామం చెప్పి నామం చెప్పి నామం చెప్పి ఆ సుకృతం చేత జీవితాలు ధన్యమైపోతాయండి. సత్సంగం చేయడం దేనికోసమో తెలుసా అండి? ఇవాళ నామం చెప్పామని చెప్పుకోవడం కోసం కాదు. అంత్యకాలమునందు ఆయాసము చేత తలతనో తలవనో తలుతునిప్పుడే బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ భజన మానను, మరణకాలమునందు మరతునేమో, ఆవేళ యమదూత లేతించి రాగా భయము చేత నిన్ను వడియనేమో, కపవాత పైచముల్ కప్పగాశ్రమ చేత కంపమోద్భకరమ్మి కష్టపడుచు నారాయణ అనుచు నానాల్కతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికి ఇప్పుడు నీనామస్మరణ చేతు భూషణ వికాస ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అని శతకగారుడు కళ్ళముట నీళ్లు పెట్టుకుని ఏడ్చాడు. ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే సత్సంగానికి రండి, భగవన్నామం పలకండి. ఈ ఓపిక అయిపోతే ఆ రోజున మీరు మంచాన పడి కళ్ళమట నీరులా కారుస్తుంటే, ఒంట్లో ఓపిక ఉన్న టీవీలు చూస్తూ వాళ్ళతో వీళ్ళతో కబుర్లు కాలక్షేపం చేస్తూ నా ఓపికనంతా గడిపేశాను, ఇవాళ వెడదామన్నా చూద్దామన్నా కూర్చుందామన్నా నాకు ఓపిక సరిపోవటం లేదని మీరు ఏడ్చినా తిరిగి మళ్ళీ ఇలాంటి రోజులు మనకి రావు రావు రావు. అందుకే ఊపిర్లన్నీ ఎక్కడ గడపాలో తెలుసా? నీ సన్నిధిలో, నీ పాదాల దగ్గరే. అమ్మా, నీ సత్సంగం పలకడంలోనే మా జీవితాలన్నీ వెలుగొందుతూ నీలో పరంజ్యోతి స్వరూపిణివి కాబట్టి ఈ జ్యోతి నీ జ్యోతిలోకే వెళ్ళి కలిసిపోయేదాకా నీ నామం పలకడానికి మాత్రం నా నోరు నొప్పి రాకూడదు. అలాంటి జీవితాన్ని ప్రసాదించమని కోరుకోవాలి. సత్సంగానికి రావడం అంటే ఏంటో తెలుసా? అలాంటి కోరికని ఇవ్వగలిగిన చోటు సత్సంగం అంటే. కల్పవృక్షం అండి. సత్సంగం అంటే ఏంటో తెలుసా? కల్పవృక్షం కింద ఉన్నారు మీరు, ఏం కోరుకున్నా జరిగి తీరుతుంది. కల్పవృక్షం కింద ఉండడం అంటే ఏంటో తెలుసా? అమ్మే కల్పవృక్షంగా మనందరినీ ఆగ్రహించి ఉంది. అందుకని అమ్మ సన్నిధిలో మనం ఉంటే మనం ఏది కోరుకున్నా అది నామస్మరణ మనకి దొరికే చోటు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు బ్రహ్మగారి కోసం తపస్సు చేశారు. వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఎందుకయ్యా మమ్మల్ని, అసలు ఒంట్లో ఓపిక లేదు, కళ్ళ ముందు పిల్లలు వెళ్ళిపోతున్నారు, పెద్దలు వెళ్ళిపోతున్నారు, ఏమైంది అసలు, మా నోటమ్మట ఏదైనా ప్రార్థన చేద్దామంటే మంత్రం రావటం లేదు, ఏం జరిగిందని అడిగారు. దుర్గమాసురుడు అనేటువంటి రాక్షసుడు మొత్తం వేదాల యొక్క సారాలని మంత్రాలని అన్నింటినీ తనలోకి ఐక్యం చేసేసుకున్నాడు. ఇక లోకంలో సంకల్పం లేదు, సూర్యారాధన లేదు, గాయత్రి లేదు, యజ్ఞం చేద్దామంటే మంత్రం చదివే బ్రాహ్మణే లేడు. ఇప్పుడు దేవతలు కూడా ఏమైపోయారో తెలుసా అండి? వాడు కూడా నీరసించిపోయారు. ఎందుకని? యజ్ఞం చేశారనుకోండి, ఓం ఇంద్రాయ స్వాహ ఇంద్రాయ ఇదన్నమమ అని మీరు హవిస్సు పట్టుకెళ్ళి ఆవు నెయ్యి అన్నము పట్టుకెళ్ళి ఆ హవిస్సు వేస్తే అక్కడ విరిగినటువంటి వెలుగు వల్ల వస్తున్నటువంటి వేడి పొగ రూపంలో పైకి వెడితే ఆ పొగ ఆకాశ మార్గంలో పెడితే యజ్ఞంలో నుంచి వస్తున్న ధూమము కూడా, అంటే పొగ కూడా అమృత తుల్యమైపోతుంది. దేనివల్ల తెలుసా? ఇక్కడ చదివిన మంత్రం అంత గొప్పది. మంత్రానికి చింతకాయలు రాలతాయా అంటారు. చింతకాయలు కాదు, అవసరమైతే దేవతలే కిందగా దిగొస్తారు, గుర్తుపెట్టుకోండి. అది హిందూ సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం, అది యజ్ఞానికి ఉన్న గొప్పతనం. అందుకే రాముడంతటి వాడు దశరథ మహారాజు కడుపున పుట్టాలంటే ఏం చేశారు? యజ్ఞం చేసి కన్నారు. యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞి యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నమన్నాదయేవచ. విష్ణు సహస్రనామే చెప్తుంది, యజ్ఞాన్ని మించింది ప్రపంచంలో ఏదీ లేదు. అందుకే వరాహస్వామికి పేరేంటో తెలుసా? యజ్ఞవరాహస్వామిని పేరు ఆయన. ఎప్పుడైనా యజ్ఞంలో నుంచి పుట్టించాడు ఆయన, బయటకు వచ్చేస్తాడు. అందుకే నరస సుదర్శన హోమం చేస్తే ఆ హోమద్రవ్యం అందుకోవడానికి ఆయన ఆ హోమంలో నుంచే బయటకు వచ్చేసాడట.
ఆర్థికం లేకుండా డెవలప్ ఉంటే ఏదైనా లంచ్ కొట్టచ్చు.
కొన్ని చోట్ల చెప్తుంటారు మనకి. అందుకే నరసింహ యజ్ఞాన్ని, సుదర్శన యోగాన్ని అంత గొప్పగా చెప్తారన్నమాట.
డెవలప్ కానీ కానీ
ఎప్పుడైనా శత్రువులు ఇబ్బంది పెడుతుంటే ఎక్కడైనా పదవులు కావాలనుకున్న వాళ్ళు రాజకీయ నాయకులు ఏ హోమం చేయిస్తారు తెలుసా?
అతను అతను చెప్పమని చెప్పేది నీ డెవలప్ అనేది చేసేది.
సుదర్శన హోమం చేయిస్తారు. సమస్త దోషాలన్నీ పోతాయి ఆ హోమం చేయిస్తే. అంత గొప్ప శక్తి యజ్ఞానికి ఉంది. బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డల్ని ఇస్తుంది, ఎలాంటి గ్రహపీడలైనా సరే తీసేస్తుంది.
ఇంత మోపు చేసిన డెవలప్ ఉండవు.
కానీ సరైన వేద మంత్రాలు కలిగిన బ్రాహ్మణోత్తములు వచ్చి చేయించిన యజ్ఞానికే ఈ ఫలములు మీకు వస్తాయి.
ఫోన్ చేయను.
అందుకని ఇప్పుడు యజ్ఞం చేసేటువంటి ఎప్పుడైతే లేదో ఇంద్రుడికి ఆహారం లేదు.
ఆహా,
ఆహారం లేకపోతే దేవతలు కూడా మనలాగే.
ఎంత మంచి.
ఇప్పుడు ఆయనకి ఆహారం ఇస్తే ఏమవుతుంది తెలుసా? వరుణదేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? వాళ్ళకి మనం ఆహారం ఇస్తే వాళ్ళు మనకి ఆహారం ఇస్తారు. ఇదంతా ఏంటో తెలుసా? ధర్మచక్రం సుమా. ఇది ఇలా తిరుగుతూ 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 తిరుగుతూ. అందుకే భాగవతం మీరు ఎప్పుడైనా చదివితే అక్కడ ఒక పద్యం ఉంటుంది. వజ్రి మది సంతసించెను, వజ్రి సంతసించి వాన గురుసు. వజ్రి అంటే ఇంద్రుడు. మకము చేయి, మకము అంటే యజ్ఞం అన్నమాట. మకము చేయ వజ్రి మతి సంతసించెను, వజ్రి సంతసించే వానగురియే, వానగురిసి గసము వసుమతి వై పెరిగెను. గడ్డి ఎక్కడ పెరుగుతుంది? భూమి మీద పెరుగుతుంది వర్షం పడ్డం వల్ల. ఈ గడ్డి తిని ఆవులు దూడలు అన్ని పాడిస్తాయి. ఈ పా